AP ప్రతిపక్ష నేత జగన్ హెడ్ క్వార్టర్ ఇప్పుడు బెంగళూరు. తాడేపల్లి ఆయనకు క్యాంప్ ఆఫీసు. ఎప్పుడైనా ప్రజలకు తెలిసే సమావేశాలు పెట్టుకోవాలన్నప్పుడు మాత్రమే వస్తారు. మిగతా సమయం అంతా బెంగళూరుకే పరిమితం అవుతారు. అప్ అండ్ డౌన్ చేయడానికి ఆయన మానసికంగా రెడీ అయిపోయారు. జగన్ తాడేపల్లిలో ఎందుకు ఉండేందుకు ఇష్టపడడం లేదనేది ఇప్పుడు చాలా మందికి సమాధానం తెలియని ప్రశ్న. ఆయన ఇంట్లో ప్రభుత్వం ఫర్నిచర్ ఉంది, కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు నోటీసులు కూడా జారీ చేయలేదు. ఆయనను రాత్రికి రాత్రే ఎత్తేస్తే పనులు కూడా ఈ ప్రభుత్వం చేయదని తేలిపోయింది. ఫోన్ ట్యాపింగ్ లాంటి పనులు కూడా ఉంటాయని లడ్డా లాంటి ఐఏఎస్లను ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించుకున్నట్లే క్లారిటీ వచ్చేసింది. మరి జగన్ ఎందుకు తాడేపల్లిలో ఉండేందుకు ఇష్టపడడం లేదు? జగన్ తన రాజకీయాలన్నీ కుట్రల మీదనే ఉండేలా చేసుకుంటున్నారు. ఆయన కుట్ర రాజకీయాలు సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చేవారి గురించి బయటకు తెలియకుండా ఉండేందుకు ఆయన బెంగళూరు మారారు. హైదరాబాద్లో అయినా తెలిసిపోతుంది కాబట్టి ఆయన బెంగళూరుకు వెళ్లారని సన్నిహితులు చెప్తున్నారు. అదే సమయంలో అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళినా ఎవరికి తెలియదు. తెలియకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. అందుకే జగన్ బెంగళూరుకు ప్రాధాన్యత ఇస్తున్నారని చెబుతున్నారు. సొంత రాష్ట్రంలో ఉండి రాజకీయాలు చేయకపోతే క్యాడర్కు ధైర్యం తగ్గిపోతుందని తెలిసినా జగన్ పట్టించుకునే పరిస్థితిలో లేరు. క్యాడర్ అంటే పార్టీని ఉపయోగించుకుని సంపాదించుకునేవారని, పార్టీ వల్ల లాభం ఉంటే ఉంటారు, లేకపోతే లేరనేది ఆయన భావనని చెబుతున్నారు.